నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. కౌడిపల్లి జూన్ పంతొమ్మిది ఈనెల పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున కొండోజు నరసింహ చారి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద విశ్వకర్మల హక్కుల సాధనకై మొదలైన ఆమరణ నిరాహార దీక్షలో భాగంగా రెండవ రోజు తన స్వగ్రామమైన మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం అంతారం గ్రామంలో ఆమరణ నిరాహార దీక్షని కొనసాగిస్తున్న క్రమంలో మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, అటవీ శాఖ దేవదయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆదేశాల మేరకు రాష్ట్ర నాయకులు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, రాష్ట్ర నాయకురాలు చిలుముల సుహాసిని రెడ్డి, రాష్ట్ర నాయకులు సోమన్న గారి రవీందర్ రెడ్డి, జిల్లా యువజన నాయకులు చిలుముల శేష సాయి రెడ్డి పాల్గొని విశ్వకర్మలు ఎదుర్కొంటున్న సమస్యలపై గత బిఆర్ఎస్ ప్రభుత్వం విశ్వకర్మలను పట్టించుకున్న పాపాన పోలేదు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజా పాలన పెట్టి ప్రజల కొరకు ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టి ప్రజా భవన్ గా మార్చిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని కొనియాడారు. మీ సమస్యలను అతి తొందరలోనే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వారం రోజుల్లోపు మీకు సీఎం రేవంత్ రెడ్డితో కల్పిస్తామని చెప్పడం జరిగింది. అనంతరం కొండోజు నరసింహచారి చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షను నిమ్మరసం ఇచ్చి విరమింపచేశారు. నరసింహచారి మాట్లాడుతూ విశ్వకర్మల కోసం చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్క విశ్వకర్మ సోదరునికి, మహిళా సోదరీమణులకు, సీఎం రేవంత్ రెడ్డికి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకి, నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డికి, సుహాసిని రెడ్డికి, చిలుముల శేష సాయి రెడ్డికి, ఎంపీపీ జ్యోతి సురేష్, చిలప్చెడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నారాయణరెడ్డి, వీరితో పాటు నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలియజేశారు.
తను ఈ కార్యక్రమం చేపట్టినట్టు చేపట్టినట్టు నాకు కనబడుతుంది. ఖచ్చితంగా ఆయన పెట్టుకున్న నమ్మకము, వీళ్ళ జాతి పెట్టుకున్న నమ్మకం అందరూ కూడా ఖచ్చితంగా మేమందరం ఈ నియోజకవర్గంలో ఉన్న మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అందరం ఇక్కడికి రావడం, సంఘీభావం తెలపడం మరియు దీక్షను కూడా విరమింపజేయడం జరిగింది. దీక్ష విరమింపజేసే క్రమంలో తను మాకు విన్నవించుకున్నటువంటి అంశాలను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే పనిని మేము ఖచ్చితంగా ఇంతకుముందే మంత్రి గారికి కూడా మేము ఇన్ఛార్జ్ మంత్రి అయిన కొండా సురేఖ గారికి కూడా ప్రతి అంశం దీంట్లో ఉన్న అంశాన్ని తనకు చేరవేయడం జరిగింది. మరి మంత్రి గారిని తీసుకొని ఈ విషయాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారికి అతి త్వరలో తీసుకెళ్ళి వీళ్ళు మరి ఇంతకుముందు చెప్తున్నాడు సోదరుడు, వేరే రాష్ట్రాల్లో ఉన్న చట్టాలు ఏవైతే ఇంతకుముందు ఇవన్నీ కూడా కాలం చెల్లిన చట్టాలు, గతంలో బ్రిటిష్ ప్రభుత్వంలో వచ్చినటువంటి చట్టాలు ఇవి. మరి అట్లాంటి చట్టాల వల్ల ఇంకా నష్టపోతున్నాం, వీటికి ఇంకా అమెండ్మెంట్స్ తీసుకురాకపోవడం, ఉన్న సాధక బాధకాలు కూడా అర్థం చేసుకోకపోవడం అనే విషయం చెప్పారు. మరి కొన్ని రాష్ట్రాలు సవరించి కొత్త చట్టాలను తీసుకొచ్చినాయని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ చట్టాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా మేము తన ద్వారా మరి మాకున్న సోర్సెస్తో తీసుకొని వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది, నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ఇలాంటి కాలం చెల్లిన చట్టాలకు మరి మార్పు చేసి కొత్త చట్టాలను తీసుకొచ్చే పరిస్థితి రాబోతుంది. కాబట్టి మేమందరం సమిష్టిగా కృషి చేసి మరి ఈ హక్కుల కొరకు మేము పోరాడతాం. మరి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా అమలవుతాయి, వాళ్ళకు మంచి రోజులు వస్తాయని నేను విన్నకి విన్నవించుకుంటూ మరి అతి త్వరలోనే మనం అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని కలిసి మన సమస్యలను పరిష్కరించుకుందామని విన్నవించుకుంటున్నాం.